మగపిల్లలైనా సరే ఏ మాత్రం తగ్గకుండా పక్కా కొలతలతోటి బిర్యానీ అయితే సూపర్గా చేశారు. అంటే ఉప్పు కారాలు ఎక్కడ ఏ కొరత లేదు, అంత టేస్టీగా వచ్చింది బిర్యానీ. చాలా పొడి పొడిగా బయట హోటల్స్లో దొరికేటట్టే. కొలతలంటే ఇది ఇంత స్పూను అంత స్పూను అని కాదు, చికెన్ చూస్తూ దీనికి ఇంత పడుతుంది అనే ఒక ఐడియాతో బాగా కలిపేశారు. మ్యారినేషన్ కానీ లేకపోతే దమ్ బిర్యానీ కానీ చాలా ఈజీగా ఈజీ ప్రాసెస్లో చేసేసుకున్నారు. చక్కగా ఫ్యాన్ కింద కూర్చొని చికెన్ని మ్యారినేషన్ చేసేసుకొని ఆ తర్వాత బయట పెద్ద స్టవ్ పెట్టేసి బిర్యానీ రెడీ చేసేసారు. వీళ్ళకి హెల్ప్గా అత్తయ్య ఏమో లోపల ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా దమ్ బిర్యానీ కోసం వాటర్ని బాయిల్ చేస్తున్నారు. ఒక్క చేత్తో చేయాలంటే చాలా పెద్ద పని. దమ్ బిర్యానీ నాకెందుకో చాలా పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది. ఇంతమంది ఉండేసరికి చాలా ఈజీగా అయిపోయింది. ఒకరేమో రైస్ రెడీ చేయడం, ఇంకొకరేమో మ్యారినేషన్ చేయడం, అలాగే ఇంకొకరేమో ఇలా బిర్యానీ రెడీ చేయడం. ఇన్ని చేతులు కలిస్తే బిర్యానీ ఎలా ఉంటుందో అనుకుంటాము, కానీ ఒక్కోసారి మన అంచనాలు కూడా తప్పైపోతాయి అనమాట. ఇంతమంది కలిసి చేసినా కూడా బిర్యానీ ఎంత టేస్టీగా ఉందంటే అంత బాగుంది. ఏంటంటే నేను మామూలుగా ఎప్పుడు అనుకుంటుంటాను, ఒక్క కూరని ఒకరే చేయాలి, 2-3 చేతులు కలిసాయంటే ఆ కూర చెడిపోతుంది అనుకుంటాను అనమాట. అది ఇవాళ రాంగ్ అని ప్రూవ్ చేశారు మనోళ్ళు. దమ్ బిర్యానీని ఈజీ వేలో పక్కా కొలతలతో మన ఛానల్లో లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను, ఖచ్చితంగా చూడండి. Meetho Nellore ammai like చేసి సబ్స్క్రైబ్ చేస్తారు కదా.